Welcome to Pragathi news. Gudur నియోజకవర్గం, గూడూరు పట్టణం. రోత్ పత్రికకు చెబుతున్నా, ఇంకొకసారి మా పెద్దలు గంగా ప్రసాద్ గారి గురించి రాస్తే మీపై పరువు నష్ట దావా వేస్తాం. అక్రమాలకు కేరాఫ్ అడ్రస్ మీ పార్టీ, మీ నాయకులు. డాక్టర్ శ్రీ పాశం సునీల్ కుమార్ గారు, శాసనసభ్యులు.
తరలిస్తున్నామని చెప్పి, టోల్ గేట్ల దగ్గర పోలీసులు పెట్టారని చెప్పి, అలాగే ఎమ్మెల్యేలు అందరూ కూడా ఆయన పైన బాధతో ఉండాలని చెప్పి రకరకాల వాక్యాలు చేసి రాశారు. చూడండి సాక్షి పత్రిక విలేకరులారా, మీలాంటి ఎదవలు ఎవరు ఉండరు. నీలాంటి ఎదవ పత్రిక ఎక్కడా ఉండదు. సిగ్గుందా అసలు? నీ పత్రిక పుట్టుకే ఒక అవినీతి పత్రిక. ఏం ఏం చేస్తున్నారు? ఇంతకుముందు వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్లో సిలికా ఒకరే జర్నీలు చేస్తున్నారు, కోర్టు కోర్టు తిన్నారు. ఏమైనా ఒక పదం రాశారా మీరు? చెప్పండి. వార్జీ మీ వాళ్ళు తిన్నారు, మీ మంత్రులు తిన్నారు, ఏం ఒక్క పత్రిక రాశారా? మీరు చేస్తున్న అవినీతి ఎక్కడ రాసుకున్నారా? సిగ్గుందా? ఇంకా సిగ్గు లేకుండా ఈ రాష్ట్రంలో ఏ గవర్నమెంట్ చేయనటువంటి కుంభకోణాలు చేసినటువంటి మీపై మీ మీ యొక్క పార్టీలో ఉన్నటువంటి మీరు ఈరోజు మా నాయకుడు గంగా ప్రసాద్ గారి గురించి మాట్లాడడం నిజంగా ఎట్లుందంటే గురిగింజ కింద సామెత తప్ప ఇంకోటి లేదు. ఆయనకు అంత అవసరం ఏముంది? ఆ మీలాంటి ఏడు వందల యాభై రూపాయలు పెట్టి టోల్ గేట్ దగ్గర ఆపాల్సిన అవసరం లేదు. నీలాంటి పేపర్లని పది పేపర్లకి పెట్టేటువంటి స్తోమత ఉంది గంగా ప్రసాద్ గారికి అని చెప్పి నేను తెలియజేస్తున్నా. అర్థం చేసుకోండి. అలాంటి ఎదవ బుద్ధులు ఉండేది మీ వైఎస్ఆర్సీపీ నాయకులకి, మీ చీటర్స్కి, అంతే తప్ప తెలుగుదేశం పార్టీ నాయకులకి, తెలుగుదేశం పార్టీ అభిమానులకి, చంద్రబాబు నాయుడు గారు అభిమానులకి ఇవన్నీ ఉండవని చెప్పి మేము తెలియజేస్తున్నాం. నీ రోత పత్రిక అది, నీ రోత పత్రిక ఇష్ట ప్రకారం రాస్తే ఒప్పుకునే సమస్య లేదని చెప్పి తెలియజేస్తున్నాం. మీ అందరిపైన పరువు నష్టం దావా వేసేదానికి సిద్ధంగా ఉన్నాం. అసలు మీ కథ ఏంది, మీ పరిస్థితి ఏంది, మీరు ఒకప్పుడు ఏ విధంగా ఉన్నారు, ఇప్పుడు ఏ విధంగా ఉన్నారు, ఇవన్నీ కూడా మేము కూడా బయట చేస్తాం. మీలాంటి యదవ పత్రికలో గతంలో కూడా సునీల్ కుమార్ రెండు వందల కోట్లు సంపాదించాడని చెప్పి రాసినటువంటి లుచ్చా పత్రిక మీ సాక్షి పేపర్ అని చెప్పి నేను తెలియజేస్తున్నా. ఏం ఇంటికి పీక్కుంటారా మీరా? ఇంటికి పీకలేరు మీరు. నేను మళ్ళీ చెప్తానండి సాక్షి పేపర్కి, నా ఇంటికి పీకలేరు మీరు. మీరు చేసే యదవ కార్యక్రమాలు, మీరు చేసే అవినీతి కార్యక్రమాలు ఈ ఐదు సంవత్సరాలు ఈ రాష్ట్రాన్ని భ్రష్టు పట్టించి అప్పుల పాలు చేసి గూడూరుని దోచుకునింది మీ వైఎస్ఆర్సీపీ నాయకులు తప్ప వేరే వాళ్ళు కాదని చెప్పి తెలియజేస్తున్నాం. మేము అలాంటి ఎదవ పని చేసే పరిశ్రమ తెలుగుదేశం పార్టీ. మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు ఇలాంటి పని చేస్తే మమ్మల్ని కూడా పార్టీ నుండి సస్పెండ్ చేసే పరిస్థితి మా నాయకుడికి ఉన్నట్టు నిజాయితీ అని తెలియజేస్తున్నా. మీ నాయకులు ఎంత అవినీతి చేస్తే అంత మంచి పేరు మీ నాయకుడి దగ్గర మీకు ఉంటుందని చెప్పి నేను తెలియజేస్తున్నా. అలాగే ఈరోజు ఒక ఆయన గూడూరు ప్రజలు తరిమేసిన ఆయన ఏదో మాట్లాడాడంట, ఏదో బ్రిటిష్ పరిపాలన బ్రిటిష్ పరిపాలన అని. ఏమా ఏం మాట్లాడాయా నువ్వు? ఇతర ఏ ఊరు నుంచి ఈ ఊరికి వచ్చి నువ్వు ఇక్కడ ఇతర ఊరు కాని వాడుగా నువ్వు మెలగతా నువ్వు మాట్లాడడం అనేది తప్పు. గంగాప్రసాద్ గారు ఇప్పుడు కాదు, ఎప్పటి నుంచో ఇక్కడ వ్యాపారాలు చేస్తున్నాడు, కానీ కొత్త కాదు. నువ్వు వచ్చావు మనం కాక నిన్న నువ్వు వచ్చి మాట్లాడుతున్నావు తప్పునైనా. ఇంకా ఇంకా నీకు తగ్గినట్లేదైనా తగ్గించుకో కొద్దిగా, వాస్తవాలు మాట్లాడు, అవాస్తవాలు మాట్లాడదని చెప్పి ఆయనకి హితవు పలుకుతున్నా. అట్లాగే వాత పత్రిక గురించి మళ్ళీ చెప్తున్నా, మళ్ళీ మళ్ళీ కానా ఇటువంటివి రాస్తే అంటే ఒకటి మామూలుగా అయితే నీ పేపర్ని ఎవరు చూడరు, ఎవరు పట్టించుకోరు, మాకు తెలియదు సాయంత్రం దాకా, వేరే వాళ్ళు చెప్పిన దాకా. అంటే నీ పేపర్ అనేది ఒక ఎదవ పత్రిక, చదివేదానికి కూడా అసహ్యమైన పత్రిక, ఎందుకంటే అవినీతిమయమైన పత్రిక. మీ ఓనర్ అవినీతి, మీ మీ ఉన్నటువంటి యజమాన్యం అవినీతి, మీ యొక్క విలేకరుల అవినీతి. ఛాలెంజ్ చేస్తా విలేకరులకి, సాక్షి విలేకరులరా, మీరు ఎంతెంత డబ్బులు సంపాదించారో ఆధారాలన్నీ ఉన్నాయి, అవన్నీ కూడా త్వరలోనే బయట పెడతారని చెప్పి నేను తెలియజేస్తూ, మళ్ళీ మళ్ళీ గంగా ప్రసాద్ గారి గురించి అవాకులు చవాకులు మీ ఎదవ రోత పత్రికలో రాస్తే ఖబర్దార్, జాగ్రత్తగా ఉండమని చెప్పి సాక్షి విలేకరులు కూడా నేను హెచ్చరిస్తున్నా అని చెప్పి నేను తెలియజేస్తాను. ఏం మొహమాటం లేదు మాకేమీ, మీ సాక్షి పేపర్ను మీ విలేకరులను చూసిన భయం భయం లేదు. మళ్ళీ చెప్తానండి, మీరు ఇట్లాంటి వ్యవహారం చేస్తే తాట తీస్తాం, దాని రెండో మాట్లాడే గురించి తెలియజేస్తున్నా. ఈరోజు గూడూరు, సూళ్లూరుపేట, వెంకటగిరి, సత్యవేడు నియోజకవర్గాల్లో ఈరోజు గంగాప్రసాద్ గారు ఎమ్మెల్యేని చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారి సహాయ సహకారాలతో గెలిపించినటువంటి మంచి వ్యక్తి, ఎంతోమంది మాలాంటి పేదవాళ్ళని ఎమ్మెల్యేలుగా చేసినటువంటి వ్యక్తి గంగాప్రసాద్ గారు. ఆయన గురించి మీరు మాట్లాడడం అంటే నిజంగా అన్యాయంగా ఉంది. చూ పోద్దాం పండి, టోల్ ప్లాజా తీయండి, ఏ ఎవరెవరు సంబంధించినటువంటి ఈ లారీలు పోయినాయో మీకు అలవాటు అయిపోయింది, పాత అలా చేసిన వ్యాపారం అయిపోయింది. అక్కడెక్కడ తెలంగాణ నుంచి మీరు వాళ్ళ సంబంధం పర్మిట్లు తెచ్చి మీ పోతున్నాయి, మాయి కాదు. తెలుగుదేశం ఆ పని చేయదు, లుచ్చా పని కూడా చేయదని చెప్పి నేను తెలియజేస్తున్నా. గతంలో కూడా క్వార్జీ విషయంలో మీరు దొబ్బి మీరు తిని రకరకాల వార్తలు ఏదో మా వాడికి వచ్చేస్తుంది, వానికి వచ్చేస్తుంది, ఈయన తినేస్తున్నాడు, ఆయన తినేస్తున్నాడు. ఎందుకయ్యా మీకు ఈ ఆరాటం ఎందుకు? అసలు ఏం జరిగింది? క్వారీ ఏం జరగలా, క్వారీ జరగకపోయినా ఏదో వచ్చేసింది, నెల్లి ఎంపీ గారికి వచ్చేసింది, ఆయన అనుచరుడికి వచ్చేసింది అని మాటలు అనవసరం. అవసరమా? మాకేమైనా వచ్చిందా? మాకంత అవసరమా? అంటే మీరు మాత్రం తినొచ్చు, మీ నాయకులు తినొచ్చు, మేము మామూలుగా చట్ట ప్రకారం న్యాయం ప్రకారం వ్యాపారం చేసేటువంటి పరిస్థితి మాకు లేదా? మా నాయకులు లేదా? ఈరోజు చెప్తున్నా, క్వా క్వార్జీలో దొంగలు మీరు వైఎస్ఆర్సీపీ వాళ్ళు, మా వాళ్ళు కాదు. మా పైన రకరకాల వార్తలు రాస్తున్నారు తప్పని చెప్పి తెలియజేస్తున్నారు తెలుగుదేశం పార్టీ నాయకుల పైన. అట్లాగే ఈరోజు గంగా ప్రసాద్ గారు ఇక్కడే కాదు, ఇతర రాష్ట్రాల్లో మొత్తం వ్యాపారాలు ఉన్నాయి ఆయనకి, కొత్త కాదు. ఆఫ్టర్ ఆల్ ఈ గూడూరు, నీ సిలిక, నీ బొక్క, అదేంది ఏమంటారు దాన్ని రాపూర్లో క్వార్జీ, ఈ వ్యాపారాలు చేయాల్సిన అవసరం లేదు, దానికి పాలు గోరుతో సమానం వ్యాపారాలు అని చెప్పి నేను తెలియజేస్తూ నేను మళ్ళీ మళ్ళీ హెచ్చరిస్తున్నా సాక్షి విలేకరులకి, పేపర్ వాళ్ళకి, అసలు మీ పేపరే ఒక ఎదవ ముద్రష్ట పేపరు, మీరు పెద్ద పేపర్ లాగా దాంట్లో హెడ్డింగ్లు పెట్టి రాయడం ఏందో నాకు అర్థం కాని పరిస్థితి. కాబట్టి ఇలాంటి ఎదవ బుద్ధులు మీరు చేయదని తెలియజేస్తున్నా. అట్లాగే ఎవరైనా సరే మీరు మీ వ్యాపారాలు చేసుకునే దానికి గంగా ప్రసాద్ గారు గారు అడ్డుగా ఉన్నారనే ఉద్దేశంతో ఆయన పైన కూడా ఈ రోత రాతలు రాయించేయడం కార్యక్రమం కొంతమందిలో కూడా ఉందని చెప్పి నేను తెలియజేస్తూ, అయ్యా బాబు మీరు కావాలంటే చట్టపరంగా వ్యాపారాలు చేసుకోండి, మీ జోలికి ఎవరు రారు, అంతేకాని మీ వ్యాపారాలు ఆపే పరిస్థితి మేము లేము. మాకు పార్టీ నిర్ణయమే శిరోధార్యం. ఎవరికి క్వార్జ్ వచ్చినా మేము స్వాగతిస్తాం, ఎవరికి సిలికా వచ్చినా మేము స్వాగతిస్తాం, ఎవరికి శాండ్ వచ్చినా మేము స్వాగతిస్తాం. ఎక్కడ అడ్డం పెట్టే పరిస్థితి లేదు. మా నాయకుడు ఒక నిర్ణయం తీసుకుంటే అదే మాట మాది కూడా. మీలాగా రకరకాల మాటలు పెట్టుకొని మీరు మీరు కొట్టుకొని ఈదిరికిచ్చే పరిస్థితి మాది కాదని చెప్పి.
P R water proofing. మీ ఇంటి స్లాబ్ వాటర్ లీక్ అవుతుందా? బాత్రూమ్ వాటర్ లీక్ అవుతుందా? వాటర్ ట్యాంక్ లీక్ అవుతుందా? స్లాబ్ లీకేజ్ ఎక్కువగా ఉందా? అయితే పరిష్కారం మా దగ్గర ఉంది. P R water proofing. గత పది సంవత్సరాలుగా హైదరాబాద్ వంటి మహానగరాల్లో అపార అనుభవం గడించి ఇప్పుడు మన గూడూరులో ప్రారంభించారు. మరిన్ని వివరాలకు proprietor Dayasagar Reddy, P R water proofing, Sanath Nagar, Gudur.